ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు కొన్ని నెలల ముందు నుండి కాంగ్రెస్ పార్టీలో చేరి పిసిసి అధ్యక్షురాలుగా వచ్చినటువంటి షర్మిల గారు ఆమె చేసినటువంటి దాన్ని హల్చల్ అనకూడదు, కానీ ఇంకా మా దానికి ఏం పేరు పెట్టాలో రకరకాలుగా అయితే వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని బద్నాం చేసే ప్రయత్నం. అప్పుడు పెద్ద ఎత్తున అలిగేషన్స్ వచ్చాయి. ఒక ఒప్పందం కుదుర్చుకొని ఈమె వచ్చింది అని ఆమెకు సన్నిహితంగా ఉండే రాజకీయ నాయకుడు కొండ రాఘవరెడ్డి గారు చెప్పారు. సరే, ఫలితాలు వచ్చి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి దగ్గరకు వస్తుంది కదా, సరే జయంతి, రాజశేఖర రెడ్డి గారి జయంతి దగ్గరకు వస్తూ ఉంది కదా, జూలై 8వ తేదీ. మళ్ళీ షర్మిల హడావిడి అనేది మొదలైంది. మరి రాజశేఖర రెడ్డి గారిని హైజాక్ చేసేద్దామని చెప్పి అనుకుంటున్నారు, లేకపోతే వాళ్ళ తండ్రి గారి మీద ప్రేమ తెలియదు. ఒకవేళ మనం తండ్రి గారి మీద ప్రేమ అని అన్నాం అనుకోండి, నిజమైన రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు చేస్తున్నారు. తండ్రి గారి మీద ప్రేమ ఎట్లా అవుతుంది? ప్రేమ ఎట్లా అవుతుంది? పావురాల గుట్టలో పావురం అయిపోయాడు అని చెప్పి అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాజశేఖర్ రెడ్డి గారి జయంతికి ముఖ్య అతిథిగా పిలిచారట. నిన్ననే చాలామందిని కలిశారు తెలంగాణలో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని, చాలామంది మంత్రులు, పొన్నం ప్రభాకర్ గారిని, రకరకాల మందిని పిలుస్తూ ఉన్నారు. విజయవాడలో ఒక భారీ కార్యక్రమం పెడుతున్నారట ఈవిడ, దానికి పిలుస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ముఖ్య అతిథులు ఎవరెవరు వచ్చేస్తారో తెలియదు కానీ పిలిచారు. మరి తండ్రి గారి మీద ప్రేమ ఉంటే పావురాల గుట్టలో పావురం అయిపోయాడని చెప్పి అన్న వాళ్ళని పిలుస్తారా? తండ్రి గారి మీద ప్రేమ ఉంటే ఛార్జ్షీట్లో పేరు పెట్టిన వాళ్ళను, తండ్రి గారి పేరు మీద, తండ్రి గారి మీద ప్రేమ ఉంటే ఫ్యాక్షనిస్ట్ అన్న వాళ్ళను, తండ్రి గారి మీద ప్రేమ ఉంటే మహామేత అంటున్న వాళ్ళను, ఎవరైతే విగ్రహాలు పెట్రోల్ పోసి తగలబెట్టేస్తుంటే కళ్ళు మూసుకుపోయాయా? చేతులు ఎరగొట్టి తలకాయలు లేపేస్తుంటే కళ్ళు మూసుకుపోయాయా? షర్మిల రాజకీయంగా మీ బరితెగింపు చూడలేకున్నామని చెప్పి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాబట్టి ఇటువంటివి ఇంకా పోని పోని అని చెప్పి చూస్తూ ఉండాల్సి వస్తుంది. మొత్తం ఆయన పరువుని ఇప్పటికే గంగలో కలిపేశావు, మీ అది చూడలేకున్నామని చెప్పి పెడుతున్నారు. మరి వాళ్ళ వాదనతో మనమైతే విభేదించలేం కదా. వాళ్ళు రైజ్ చేసిన పాయింట్స్ అని నిజమే కదా, వాళ్ళు రైజ్ చేసిన పాయింట్స్ అని నిజమే. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను తగలబెట్టేస్తే ఏం చేశారు షర్మిల గారు? రాజశేఖర రెడ్డి గారిని ప్రేమించి అభిమానించే చాలా జెన్యున్గా మనం మాట్లాడుకున్నాం.
వరికూటి అశోక్ బాబు గారి గురించి. ఆయన నిరాహార దీక్ష చేసి మళ్ళీ అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించేంత వరకు నిమ్మరసం తాగలేరు. అభిమానం అంటే అది కదా. ఒక నాయకుడి మీద ఆప్యాయత అంటే ఆ నాయకుడి నిర్ణయాలు తీసుకున్న నిర్ణయాల మీద పేదలకు మంచి జరిగింది అని చెప్పి ఆయన మనస్ఫూర్తిగా నమ్మినాడు కాబట్టి ఆ నమ్మకాన్ని ఆయన బాడీ లాంగ్వేజ్లో చూపించారు, కళ్ళలో చూపించారు, మాటల్లో చూపించారు. పాపం అంత ఎఫెక్షన్ లవ్ చూపించారు. అది కదా జెన్యూనిటీ అంటే. విగ్రహాలు కాల్చేస్తుంటే ఈ అక్క ఎక్కడికి పోయింది అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడేమో వచ్చి మళ్ళీ హడావిడి చేస్తూ ఉన్నారు. విజయవాడ ప్రోగ్రామ్ అంట పక్క రాష్ట్రం నుంచి అందరినీ పిలుచుకొని వచ్చేసి, మరి ఈ హడావిడి వెనక ఏం రాజకీయం ఉంది, ఈసారి ఎవరిని బంధాన్ని చేసి ఇదంతా చేస్తూ ఉన్నామని చెప్పి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అయితే గట్టిగా షర్మిల గారిని అడుగుతూ ఉన్నారు. మరి నిజంగానే ఎన్ని రోజులు ఈ దరిద్రమైన రాజకీయం అండి, సీరియస్లీ. మరి ఎన్ని రోజులు ఇవన్నీ మనకైతే అర్థం కావు. కానీ ఇంకా మళ్ళీ జూలై 8 వరకు ఇంకా కథలన్నీ చూడాల్సి ఉంటుంది.